ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గుర్రంకొండ ఇరవై రెండవ తారీఖు గురువారం అన్నమయ్య జిల్లా పర్యటనకు Movement for Peace and Justice Tirupati జిల్లా ఇన్ఛార్జ్ అయిన షేక్ అమీర్ బాషా పర్యటనలో భాగంగా గుర్రంకొండలో ముస్లిం ఐక్యవేదిక పీలేరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి సయ్యద్ సమీరుద్దీన్ తో కలిసి ఎంపీజే క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. తదుపరి ఎంపీజే ముఖ్య ఉద్దేశాలను గురించి వివరించడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు అర్షద్ అలీ, వెంకటరమణ, ఆజాం అలీఖాన్, అక్బర్ అలీ, అశోక్ కుమార్, అచ్యుత్, జాఫరుద్దీన్, కాజా, అంజద్, గౌస్ బాషా, అక్రమ్, కాజీబాబు, ఫైరోజ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం ఏమంటే, Movement for Peace and Justice అని ఒక సామాజిక సేవా సంస్థ ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఈరోజైతే ఏదైతే దక్కడం లేదో ఒక న్యాయం అనే విషయంలో అందరం కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ప్రస్తుతానికైతే దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు మనమందరం కూడా గమనిస్తున్నాం. మరి మన వల్ల ఏదైతే అవుతుందో చేతనైనంత ఇతరులు కూడా సహాయం చేయడానికి గాను ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది దాదాపుగా ఒక పది రాష్ట్రాల్లో ఉంది. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఏర్పడినటువంటి సంస్థ. ఇందులో ఓన్లీ ముస్లిమ్స్, ఓన్లీ హిందువులని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారో, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఉన్నారు ఈ సంస్థలో. ఈ సంస్థకు నేను తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన సమీర్ అన్న గారు ఆహ్వానం మేర ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం, కొంతవరకు విషయాలను తెలియజేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఉంది, కానీ దాన్ని ఎలా పదును పెట్టాలనే విషయంలో వెనుకబడి ఉన్నాం. అందువల్ల ఒకరికొకరు సహాయం చేయూత అనేది ఇచ్చుకుంటే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు చూడండి, మనం ఎవరితో మాట్లాడాలా, మనకొచ్చి ఎవరు ఏం చేస్తారు అని ఆలోచనలోనే ఉంటాం, కానీ ఎవరు అడగరు. అందుకని మనం కూడా పది మందిలో ఒకడుగా, ఒకడు పది మందిగా ఎప్పుడైతే మారుతామో మనం ఏ పని చేయడానికి కూడా అవకాశం ఉంటుంది, మనకు కూడా అన్ని పనులు జరుగుతాయి. ఈరోజు మనల్ని చూపించి ఏరే వాళ్ళు వాళ్ళు అందిపుచ్చుకుంటున్నటువంటి సమస్యలు ఏదైనా పరిష్కారం కానివ్వండి, మనం అనేది లేకపోతే వాళ్ళు లేరు. లీడర్స్ ఎప్పుడు తయారవుతారంటే జనాన్ని చూపించి లీడర్స్ అవుతున్నారు. ఆ లీడర్స్ మనం ఎందుకు కాకూడదు?
పెద్దగా దీనికి చదువు డబ్బు అనేది లేదు. న్యాయ రోడ్డు మీద ఏదైనా అన్యాయం జరుగుతుంటే కనీసం ప్రశ్నించండి అయ్యా, ప్రశ్నిస్తే శత్రువు అవుతావు అని ఒక సామెత ఉంది. శత్రువు గాడు లోకానికి పరిచయం అవుతాడు. పరిచయం అనేది మనం మనంగా చేసుకోవాలి ఈరోజు. అందువల్ల ఇక్కడ కూడా మనం రావడం కారణం. ఇందులో మన ఆశయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఒక రెండు మాత్రం చెప్తున్నా మనం చేసినటువంటి కార్యక్రమాల గురించి. పదవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు అవార్డు, సర్టిఫికెట్, బహుకరణ. ఇంకా అలాగే ఎవరైతే నిరుద్యోగం కోసం ఈరోజు అల్లాడుతున్నారో వారికి ఏ విధంగా గవర్నమెంట్ ఇచ్చిందో ఆర్డర్ దాని విధంగా ఇవ్వమని చెప్పడం. అదేవిధంగా ముస్లిం ఒక మసీద్ ఇమాములకు కానివ్వండి, అలాగే మన పండితులకు కానివ్వండి, రాకుండా ఉన్నదాన్ని ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు యాభై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇస్తామంటున్నాడు మన చంద్రబాబు నాయుడు, మేనిఫెస్టోలో పెట్టాడు. యాభై సంవత్సరాల వరకు ఇస్తామని చెప్పి ఈ రోజుకు రెండేళ్ళు అవుతున్నా కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. ఇంకా ఎదురు చూస్తున్నారు జనాలు. మనమందరం కూడా కలిసి ప్రశ్నిస్తే అది కూడా వస్తుంది. ఈరోజు ఫ్రీ బస్సు పెట్టారు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం. ప్రభుత్వ సొమ్ము ఇవ్వడం లేదు, మన సొమ్ము ఇస్తున్నాం. మన మీద పన్నులు పెంచేస్తున్నారు. దీన్ని ఎవరు అడగాల? మీరు, నేను, అందరం కూడా అడగాల. సామాన్య జనం ఇక్కడ పోతున్నారు, అగ్రవర్ణాల వారు వాళ్ళు పోవడం లేదు. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఈరోజు వ్యాపారం లేకుండా దెబ్బతింటున్నారు. దీనికి కారణమంతా ఏమంటే మనం అందరం కూడా చూస్తూ ఉండడం వల్ల. గాంధీ గారి మూడు కోతులు ఎలా ఉన్నాయి? ఒకటి నాకొద్దు, ఒకటి నేను చెప్పను, ఒకటి వినను. ఇలా జనాలు తయారయ్యారు. ఎవరో ఒకరు అడగందే ఏది జరగదు. ఒక అడుగు వేయందే చాలా దూరం పోలేం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేసి దానికి ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఆ కార్యక్రమాలు జరిగినటువంటివి కూడా అందులో ఉన్నాయి. ఆ కార్డుని ఇక్కడ ఆ క్యాలెండర్ని ఆవిష్కరింపజేద్దామని మనం ఇక్కడికి రావడం జరిగింది మన సమీరన్న గారితో. అందరూ కూడా విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా, ముఖ్యంగా మన వాళ్ళు ఇక్కడ అందరూ కూడా ఉండి ఇక్కడ ఒక చిన్న ఒక కమిటీగా కూడా మనం అందరం కూడా ఏర్పాటు అయితే భవిష్యత్తులో పనికొస్తుందనేది నా ఆలోచన. మీ ఆలోచన చెప్తే తదుపరి కార్యక్రమాలు మళ్ళీ ఆలోచిద్దాం. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Movement for Peace and Justice అనే ఈ సామాజిక సంస్థ ఏదైతే ఉందో, ఇది ప్రభుత్వ లేదా రాజకీయాలకు అతీతంగా సంబంధం లేని ఒక సామాజిక సంస్థ. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలలో తమ హక్కుల కోసం చైతన్యం కలిగించడం, ప్రజా సమస్యలపై గొంతు విప్పడం, ఇలాంటివి. ఇది ఏ ఒక పార్టీకో ఏ ఒక వర్గానికో తెలవంచి పనిచేసే సంస్థ అయితే కాదు. మన హక్కుల కోసం ప్రశ్నిస్తుంది. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీని ప్రశ్నించడం మన హక్కుగా భావించే సంస్థ ఇది. ఈ సంస్థ ఆ, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది. ఇలాంటి సంస్థ ఇక్కడ ప్రారంభించడానికి విచ్చేసిన మన అమీర్ బాషా అన్నగారికి కృతజ్ఞతలు. ఆ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున్న ధన్యవాదాలు. ఈ సంస్థ గురించి మనము ఇంకా జనాల్లో తీసుకెళ్ళి చైతన్యపరిచి వాళ్ళని కూడా ఒక సభ్యులుగా దీనిలో చేర్స్తే మనము సామాజికంగా ఎదగవచ్చు అనేసి ప్రతి స- సామాజిక సమస్యలపైన కానీ ఆ, ఏదైనా లోటుపాట్లు, అవినీతి, ఎక్కడైనా ఎవరికి ఏ అన్యాయం జరిగినా అది హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఎవరైనా కానీ మ- ధ్యేయం ఒక్కటే, ఏమంటే మానవత్వం. మానవత్వం పైన, మన హక్కుల పైన మనం ప్రశ్నించడం అది ఒక సజీవంగా ఉన్న మనిషి యొక్క బాధ్యత. ఎందుకంటే శవాలు ప్రశ్నించవు, గొంతు నులిమినా గమ్మునుండిపోతాయి, కత్తులతో పొడిచినా గమ్మునుండిపోతాయి. అలా కాదు. కాబట్టి మనిషి అన్నవాడు చైతన్యం అనేది అతనిలో ఉండాలా, ప్రజలు చైతన్యవంతులు కావాలా. విద్య ఏదైతే విద్యార్థులు ఉన్నారో భావి భారత పౌరులు, వారు కూడా రేపటి రోజు మన సంస్థ ద్వారా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఒక సామాజిక బాధ్యత కలిగిన సర్వోన్నత పౌరులుగా, ఆ, నాయకులుగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమీర్ బాషా అన్న గారికి, ఆదం భాయ్ గారికి అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.